హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఒక ఫంక్షన్కి వెళ్ళామండి, మా రిలేటివ్స్ది. తిరుపతి నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ వస్తుందండి. పుదిపట్లలో హౌస్ అయితే కట్టుకున్నారు. సో అందుకని ఈరోజు జనరల్గా ఈ వీడియో ఒకటి వ్లాగ్ లాగా చేస్తే బాగుంటుంది అనిపించి చేస్తున్నాను. గృహప్రవేశానికి అయితే అటెండ్ అయ్యాము. ఇల్లు అయితే చాలా అందంగా కట్టుకున్నారండి. చా మా వారికి, మా వారి వైపు బంధువులు అనమాట, పెద్దమ్మ అవుతారు మా వారికి. ఇల్లు అయితే చాలా చాలా బాగుందండి. Ground floor, first floor, second floor, third ఫ్లోర్లో పెంట్ హౌస్ లాగా కట్టుకున్నారు. ప్రతి ఫ్లోర్కి కూడా ఇట్లా వేరియేషన్తో, అంటే కలర్స్ వేరియేషన్తో మనకి చాలా బాగా ఉందండి. మొత్తం వీడియో చూపిస్తాను చూడండి. హౌస్ అయితే చాలా విశాలంగా కట్టారు, చాలా అందంగా కూడా కట్టుకున్నారు. ఇంకా నాకు వీడియో తీసుకోవాలనిపించింది, మీ అందరికీ చూపెడదామని. సో నేను పైనుంచి స్టార్ట్ చేశాను అనమాట. లిఫ్ట్లో వెళ్ళిపోయాం పైకి. పెంట్ హౌస్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వచ్చాను. పుదిపట్ల అంటే అది ఒకప్పుడు విలేజ్ అండి, ఇప్పుడైతే బాగా డెవలప్ అయిపోయింది. మనకి తిరుపతి బస్ స్టాండ్ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ వస్తుంది. చుట్టూ మనకి అంటే ఈ సైట్ వచ్చేసి మనకి నార్త్ అండ్ వెస్ట్ ప్లాట్ అనమాట. ఎంట్రన్స్ వచ్చి మనకి మెయిన్ మెయిన్ డోర్ వచ్చి నార్త్లో వస్తుంది. ఈస్ట్లో కూడా ఒక డోర్ పెట్టారు. ప్రతి ఫ్లోర్కి కూడా డోర్ పెట్టారు. చాలా బాగుంది. హాలు చాలా చాలా స్పేషియస్గా ఉంది. సో ఇది థర్డ్ ఫ్లోర్ అనుకుంటాను, ఇది సెకండ్ ఫ్లోర్ అండి. నేను ఇప్పుడు చూపెట్టేది సెకండ్ ఫ్లోరు. ఇదంతా కూడా మనకి పిఓపి పైన అంతా డిజైన్ చేశారు. ప్రతి ఫ్లోర్కి కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగా పెట్టారండి. ఇదంతా కూడా డార్క్ పర్పుల్ థీమ్లో పెట్టారు. ఇది హాలు. హాల్ నుంచి ఇట్లా ఈస్ట్కి మనకి ఒక డోర్ ఉంటుంది. ఇది క్యారిడార్. ఇక్కడ చుట్టూ మనకంతా కూడా బాగా డెవలప్డ్ ఏరియా అండి, బాగా డెవలప్ అయింది. చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. కొంచెం చుట్టూతా గ్రీనరీ కనిపిస్తుంది. చాలా చాలా నచ్చింది నాకైతే. సో ఇక్కడ ఒక వాష్ ఏరియా వస్తుంది బయట కూడా. క్యారిడార్ కూడా చాలా అసలు చల్లటి గాలి వస్తుందండి, అంతా ఓపెన్ ప్లేస్ కాబట్టి. సో మనం కొంచెం ముందుకు వెళ్దాం. అంటే ఇంటి ముందు నేను చూపెట్టలేదు, ఇంట్లోకి వెళ్ళిన తర్వాత వీడియో స్టార్ట్ చేశాను యాక్చువల్లీ. అంటే ప్లాన్గా ఉండింటే మనం ఫస్ట్ నుంచి తీసుకొని ఉండొచ్చు. ఇంట్లోపలికి వెళ్ళిన తర్వాత వీడియో తీసుకుంటే బాగుంటుంది అనిపించి తీసుకున్నాను అనమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో ఇది ఎంట్రన్స్ అనమాట. మనకి నార్త్ ఫేస్తో ఇల్లు ఉంటుంది. ఈ గేట్ మనం చూస్తున్నది ఈస్ట్ ఫేస్కు ఉన్నటువంటి డోరు. ఇది లిఫ్ట్ ఏరియా, మనం పైకి వెళ్ళడానికి మెట్లు. ఇల్లు గ్రౌండ్ ఫ్లోర్లో పూజ జరుగుతోందండి. ఒక గ్రౌండ్ ఫ్లోర్ మాత్రం నేను వీడియో తీయలేకపోయాను, అంటే అందరూ పూజలో కూర్చుని పూజ జరుగుతోంది. సో ఇక్కడంతా మనకి ఫ్రీగా ఉంది కాబట్టి వీడియో తీసుకుందామని చెప్పి చక్కగా ఆరాంగా వీడియో తీశాను. మీకు వీడియో ఊరికే బాగుంది కదా ఇల్లు చూపెడదామని ఒక ఆశతో మీకు వీడియో చేస్తున్నాను అంతే.
ఈ క్యారిడార్ నుంచి చూస్తే మనకి ఇట్లు రైట్ సైడ్ అంతా డెవలప్ చూడండి, అంతా అన్నీ కూడా మంచి ఒకప్పుడు విలేజ్ అండి. పుదిపట్ల అంటే మనకి చంద్రగిరి, తిరుపతి నుంచి చంద్రగిరి వెళ్ళే రోడ్లో వస్తుంది. సో ఇదంతా కూడా మంచి గ్రీనరీగా చాలా బాగుంది. పీస్ఫుల్గా కట్టుకోవచ్చు ఇలాంటి ఏరియాస్కి వస్తే. టౌన్లో సిటీలో ఉండి విసిగిపోయిన వాళ్ళు ఇట్లా దూరంగా ఇల్లు కట్టుకొని వచ్చేస్తున్నారు. ఈ అత్తయ్య వాళ్ళ అమ్మాయి వచ్చి యూఎస్లో ఉంటారండి. యూఎస్లో జాబ్ చేస్తారు వైఫ్ అండ్ హస్బెండ్, బట్ ఇక్కడ కట్టుకున్నారు. ఆ అత్తయ్య అయితే వాళ్ళ అమ్మాయి కోసం ఇంకా అంతా కూడా ఇంటికి దగ్గరుండి అంతా ఇంటిని కట్టించారనమాట చాలా నీట్గా. సో ఈ ఫ్లోర్లో వచ్చేసి ఇట్లా పూజా రూమ్ మనకి ఇట్లా ఉంటుందండి, ఫ్లవర్ షేప్లో డోరు. సో డబుల్ డోర్ అనమాట. సింపుల్గా అయినా కూడా చూడ్డానికి చాలా బాగుందండి. వీడియో అంత కరెక్ట్గా నాకు కెమెరా క్యాచ్ క్యాప్చర్ చేయలేకపోయాను, బట్ నేరుగా చూస్తే మాత్రం చాలా ప్లెజెంట్ లుక్. కొత్త ఇల్లు కదండి, ఆ పాజిటివ్ వైబ్స్ అనేది చాలా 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 బాగున్నది. ఇదంతా కూడా ఇది ఒక బెడ్రూమ్ వస్తుందండి మనకి. ఇది బెడ్రూమ్కి ఉన్నటువంటి డోరు. ఈ వాల్ పెయింటింగ్స్ లీవ్స్ లాగా ఇక్కడ వేశారు. వాష్రూమ్కి పక్కన మనకి ఇట్లా మిర్రరు, అక్కడ కొన్ని కబోర్డ్స్ మనకి ఇట్లా ఇచ్చారు. వాల్ పెయింటింగ్ వచ్చి ఇది సింపుల్గా ఉన్నా కూడా చాలా బాగుంది అనిపించింది, ప్లెజెంట్గా అనిపించింది. నా బెడ్రూమ్లో డార్క్ పర్పుల్ ఇచ్చారండి మనకి. వుడ్ అంతా కూడా ఈ వుడెన్ వర్క్ చేశారు కదా, white and dark purple colour చాలా బాగుంది అనిపించింది. టూ బెడ్రూమ్స్కి ఇదే కలర్ ఇచ్చారనమాట. వాల్స్కి మాత్రం మనకి చేంజ్ అంత డిజైన్స్ చేంజ్ చేశారు. ఇది వచ్చి మనకి అన్ని ఫ్లోర్స్లో కూడా అండి కామన్గా మనకి ఓపెన్ కిచెను. ఇక్కడ చూడండి, ఈ పర్పుల్ కూడా బాగుంది, పిస్తా గ్రీన్ కూడా బాగుందండి. ఎంత చూస్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం అన్ని ఫ్లోర్లు తీసాను, గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా. ఈ వాష్ బేసిన్ కూడా సేమ్ షేపే అన్ని ఫ్లోర్లో పెట్టారు, but colours chocolate colour, marble colour, off white ఇట్లా పెట్టారనమాట. కిచెన్ కౌంటర్ టాప్ కూడా చాలా చాలా వెడల్పుగా పెట్టారు. సో కిచెన్ అయితే మాత్రం చాలా స్పేషియస్గా ఉంది, చాలా నీట్గా ఉందండి. వర్క్ చేసిన వాళ్ళు కూడా చాలా నీట్గా చేసి ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఈ మధ్య వీడియోస్లో కనిపించట్లేదు కదండి, సో ఇలా అయినా కనిపిద్దామని చెప్పి అప్పుడప్పుడు వీడియోలో కనిపిస్తున్నాను అనమాట. ఇది వచ్చి పూజ రూమ్ అండి. కొన్ని వాటికి వచ్చి ఈశాన్యంలో వచ్చింది పూజా గది. కొన్ని వాటి కొన్ని ఫ్లోర్స్లో ఎట్లా వచ్చిందంటే మనకి హాల్ నుంచి బెడ్రూమ్కి ఎంట్రన్స్ అయ్యే దగ్గర వచ్చింది. సో ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తున్నాము. సో మొత్తం పైనుంచి కిందికి దిగి మళ్ళీ కింది నుంచి పైకి ఎట్లా అంటే అటు తీసానండి. బట్ అన్ని ఫ్లోర్స్ తీయాలనేసి ఇంకా నేను ఏది మిస్ చేయకూడదని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను.
హౌస్కి ఇచ్చినటువంటి కలర్స్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఇదంతా మనకి పిస్తా గ్రీన్ అని చెప్పాను కదా, పిస్తా గ్రీన్ ఇచ్చారు మొత్తం కూడా. కిచెన్కి ఈ కలర్ అయితే చాలా చాలా బాగుంది అనిపించింది. ఇక్కడ మన కెమెరాకి అంత కరెక్ట్గా కలర్ క్యాప్చర్ కాలేదు కానీ చాలా బాగుంది. ఇక్కడ చూడండి, కిచెన్కి నేరుగా ఇక్కడ పూజ గది వచ్చింది. ఇక్కడ ఈశాన్యం అంటే ఇల్లంతా కూడా ప్రతి ఫ్లోర్కి కూడా అంటే మనకి వాస్తు ప్రకారంగానే కట్టారు. చాలా నీట్గా కట్టారనమాట.
సో మనకి కిచెన్కి ఆపోజిట్లో మనకి లెఫ్ట్ సైడ్ పూజా గది వచ్చింది, అది ఈశాన్యం. ఇంక ఇదంతా కూడా పిస్తా గ్రీన్ చూడండి, కబోర్డ్స్ అంతా కూడా చాలా నీట్గా ఉందండి. ఇక్కడ చూడండి చాక్లెట్ కలర్ వచ్చింది వాష్ బేసిన్. నేను ఎందుకంటే ప్రతిసారి తీసాను అనమాట, ఇంట్రెస్టింగ్గా అనిపించి. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క కలర్ పెట్టారు, సేమ్ షేపే. ఇది చాక్లెట్ అండ్ మార్బల్ మిక్సింగ్ అయినట్టుగా మల్టీ కలర్తో ఉంటే తీసాను. ఓపెన్ కిచెన్ కాబట్టి చాలా ఆరాంగా వంట చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆడవాళ్ళు ఎప్పుడూ కూడా వంటింటి సామ్రాజ్యం మనదే కాబట్టి అట్లా ఓపెన్ కిచెన్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇది వచ్చి మనకి టీవీ యూనిట్ అనమాట, బ్లాక్ అండ్ వైట్ థీమ్తో ఇచ్చారు. హాల్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి, డబుల్ బెడ్రూము హాలు. ఇక్కడ కార్నర్స్లో మనం ఇట్లా షో పీస్లు అవి పెట్టుకోవడానికి విండోస్ ఇచ్చారు. బాగా మనకి గాలి వెలుతురు బాగా వస్తుందండి. అందులో ఇది పెంట్ హౌస్ కదా, పైన చల్లటి గాలి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వస్తుందన్నమాట. అందులో ఓపెన్ ఏరియా కదా, కొంచెం సిటీకి కొంచెం దూరంగా ఒక పది కిలోమీటర్లు దాటి వచ్చామంటే ఇంత ఆరాంగా ఇంత ప్లెజెంట్గా ఉండొచ్చు అనిపించింది నాకైతే.
వరండా చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. సో మనకి ఎంతమంది బంధువులు వచ్చినా ఆరాంగా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే చాలా స్పేషియస్గా ఉంది. హాల్ అయినా బయట వరండా, క్యారిడారు, చాలా ఓపెన్ ప్లేస్ అండి. చాలా ప్లేస్ వదిలిపెట్టి కట్టారనమాట. సో దాన్ని బట్టి మనకి గాలి, వెలుతురు, మనకి వెంటిలేషన్ ఎక్సలెంట్గా ఉంది. సో ఇది హాల్ అనమాట. ఇక్కడ ఇట్లా ఇచ్చారు బ్రౌన్ అండ్ లైట్ గచ్చకాయ కలర్ అండి, అంటే లైట్ సిమెంట్ కలర్ ఇచ్చారు ఇక్కడైతే కలరు. సో వాల్స్ అంతా కూడా ప్రతి ఇది కూడా యూనిక్గా ఉంది. ప్రతి ఫ్లోర్లోనూ నాకైతే యూనిక్గా అనిపించింది, చాలా నచ్చింది అసలు. ఇక ఇక్కడ మా ఫ్యామిలీ ఫ్రెండ్ అనమాట అక్క, తేజు అక్క అని చెప్పి. సో వీడియోలో ఒకసారి చూపిద్దామని చూపిస్తున్నాను. అన్ని ఫ్లోర్స్లో కూడా కామన్గానే ఉన్న కలర్స్ చేంజ్ చేశారు. పూజా గది మారింది. కొన్ని దగ్గరలో మనకి మార్చిన కలర్స్, ఈ పెయింటింగ్స్, వాల్ స్టిక్కర్స్ అవి కొంచెం బాగా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇక్కడంతా బటర్ఫ్లై ఇచ్చారు ఈ బెడ్రూమ్లో. ఇట్లా చూసుకుంటూ దిగుతూ ఉన్నాం మేమందరం. మళ్ళీ ఇక్కడ ఈ బెడ్రూమ్లో ఈ కలర్ ఇచ్చారనమాట. అంటే కొంచెం లైట్ గ్రీన్ మార్బల్ మీద కలర్స్ వచ్చినట్టుగా అనిపించింది. ఆఫ్ వైట్ థీము బాగుందండి. ఈ బెడ్రూమ్కి వేసిన కలర్ కూడా బాగుంది. అన్నిటికన్నా హైలైట్ వచ్చి నాకు బాగా నచ్చింది వచ్చి పిస్తా గ్రీన్ అని చెప్పాను కదా, దాని తర్వాత ఇక్కడ ఈ కలర్ అనమాట. ఈ ఫ్లోర్లో అంతా బాగుందండి.
లైట్ కలరు, బట్ చూడ్డానికైతే ఆ వీడియోలో అయితే అంత కరెక్ట్గా నేను క్యాప్చర్ చేయలేకపోయానండి కలరు. బట్ నేరుగా చూస్తే మాత్రం నేను బాగా ఫుల్ ఎంజాయ్ చేశాను అనమాట. అందుకనే వీడియో ఎక్కడ వదిలిపెట్టకుండా ప్రతి ఫ్లోర్లోనూ తీశాను. అన్నిట్లోనూ ఓపెన్ కిచెను. సో ఇట్లా వాష్ బేసిన్ మాత్రం రకరకాల కలర్స్ అనమాట. ఇంకా మనకి వుడ్ కానీ అంతా కూడా ఒకే కలర్ ఉన్నట్టుగా తీసుకున్నారు థీమ్ అంతా కూడా. చాలా బాగా అనిపించింది. కిటికీలు మంచిగా మనకి వెంటిలేషన్ అండి, అన్ని రూమ్స్కి గాలి వెలుతురు ఫ్రీగా ధారాళంగా వస్తుంది. సో చాలా చక్కగా ఉందన్నమాట. ప్లెజెంట్ లుక్ అనిపించిందండి. బయటకు వస్తే కూడా మనకి ఆహా కారిడార్ నుంచి కానివ్వండి గాలి చల్లటి గాలి వస్తుంది. వరండాలో ఉన్నా కూడా మనకి వ్యూ కొండ అంతా కూడా కనిపిస్తుంది.
సో ఇదండి ఇవాల్టి వీడియో. కొంచెం వీడియో లెంత్ అయింది, బోర్ కొట్టించాను అనుకుంటాను. సో ఎక్స్క్యూజ్ చేసేసేయండి, నాకు ఎందుకో నచ్చి అన్నీ కూడా క్లియర్గా పెట్టాలని వీడియో చేశాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. హౌస్ టూర్ ఎలా ఉంది లైక్ చేయండి తప్పకుండా. మీ కామెంట్లో మీ ఒపీనియన్ కూడా చెప్పండి. లైక్ చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో అయితే మళ్ళీ కలుసుకుంటానండి. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.